జిల్లా కావలిలో ఇండిపెండెంట్ అభ్యర్థి Pasupuleti Sudhakar ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారన్న నమ్మకం ఉందన్నారు ఆయన. నియోజకవర్గ అభివృద్ధి కోసం సొంత మేనిఫెస్టో రూపొందించాడన్న సుధాకర్ గెలిచాక మేనిఫెస్టోలోని అంశాలు అమలు చేయకపోతే తనపై క్రిమినల్ కేసులు పెట్టేలా బాండ్ పేపర్ తయారు చేస్తున్నానన్నారు.
నేను గెలవంగానే ప్రతి కుటుంబానికి, పేద కుటుంబానికి ఒక పాడి గేదెని తీసిస్తానని చెప్పని మాట ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టో పెట్టడం జరిగింది. గెలవంగానే గెలిచిన ఇరవై రోజుల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రతి కుటుంబానికి ఒక పాడి గేదెని ఇస్తాను. అదేవిధంగా నేను ఒక అగ్రిమెంట్ కూడా ప్రి ప్రిపేర్ చేస్తాను. నేను ఏదైతే మేనిఫెస్టో పెట్టానో దీన్ని అమలు చేయలేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి నా మీద క్రిమినల్ కేసు పెట్టే రైట్ ఉంటుందని చెప్పని నేను ఒక అగ్రిమెంట్ కూడా ప్రిపేర్ చేశాను. దాన్ని సంతకం పెట్టి రిలీజ్ చేస్తాను తొందరలోనే. కావ్య కృష్ణారెడ్డికి లేకపోతే ప్రతాప్ కుమార్ రెడ్డికి మీరిద్దరు కూడా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నా. బట్టగాల్సి మేదేసే మేదేసేస్తే ఎవరు కామ్గా ఊరుకోరు ఇక్కడ. కాబట్టి మీ ఇద్దరు దొంగలు, నెంబర్ వన్ దొంగలు. ఒకరు దొంగ అయితే ఇంకొకరు గజ దొంగ. మీరిద్దరు కలిసి దోపిడీ చేస్తా, ఇద్దరు కలిసి మొన్నటిదాకా జువల్దిన్లో పోర్ట్ వర్క్ కాంట్రాక్ట్ చేశారు. అదేవిధంగా నిన్న కూడా మందు ఇద్దరు కలిసి డంపు చేసుకున్నారు, ఒక చోట డంపు చేసుకున్నారు. ఇద్దరు కలిసి పంచుకుంటున్నారు. ఇద్దరు ఒకే దగ్గర చేసుకో, ఒకళ్ళు నువ్వు నువ్వు ఓడిపోతే నేను, నేను ఓడిపోతే నువ్వు అన్నట్టు మీరిద్దరు ఉన్నారు. కానీ మీ ఇద్దరికి కర్రు కాసి వాత పెట్టే రోజు దగ్గరకు వచ్చేసింది. ప్రజలు రెడీ.